గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం నమః. ఓం యోగేన చిత్తస్య పదేన వాచా మలం శరీరస్య వైద్యకేన యోపాకరోత్తం ప్రవరమునీనాం పతంజలిం ప్రాంజలిం ప్రణతోస్మి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. అండి అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా ముందుగా వార్మప్ ఎక్సర్సైజెస్ చేద్దాం. కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వద్దు. వార్మప్ ఎక్సర్సైజ్ అంటే అర్థం ఏమిటంటే మన శరీరంలో ఉన్నటువంటి కొత్త వాళ్ళు చాలామంది లాస్ట్ నిన్న కూడా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. ప్రాణ సంచారాసనాలు అంటారు వీటిల్ని. ఈ ప్రాణ సంచారాసనాలు సాధన చేయటం వల్ల శరీరంలో ప్రతి జాయింట్లోని ఉన్నటువంటి మలినాలు మాలిన్యాలు బయటకు వెళ్ళిపోయి శరీరము నిరోగిగా తయారవుతుంది అనమాట అండి. నిరోగి అంటే రోగం లేనటువంటి శరీరం ఎలాగైతే ఉంటుందో అలా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో అన్ని జాయింట్స్ కూడా చక్కగా పనిచేస్తూ రక్త ప్రసరణ బాగా పనిచేస్తూ ఉండడానికి ఆసనాలు చేయటానికి చక్కగా సహకరిస్తూ శరీరం సహకరిస్తూ ప్రాణాయామాలు చేయటానికి సహకరిస్తూ మనల్ని ఆరోగ్యమైన బాటలోకి మళ్లించడానికి దోహదపడతాయి ఈ యొక్క సూక్ష్మ వ్యాయామాలు మరియు సూర్య నమస్కారాలు. వాళ్ళు లేచి నిలబడండి, లేచి నిలబడి నేను చేసి చూపిస్తూ ఉంటాను. అందరూ నెమ్మదిగా చేయండి, ప్రతి ఒక్కరు కూడా నెమ్మదిగా చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు, స్లోగా చేయండి. రెండు చేతులు కూడా బ్యాక్ పెట్టుకోండి, వెనక్కి పెట్టేసుకుని రెండు చేతులు వెనక్కి పెట్టుకోండి. ఇలా వెనక్కి పెట్టేసుకుని ముందుగా నెక్ ఎక్సర్సైజ్ చేయండి. గాలిని పీలుస్తూ నెక్ పైకి, గాలిని వదులుతూ కిందకి. అంటే బ్రీత్ తీసుకుంటూ up, breathe out down, breathe in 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 up, breathe out down. అదేవిధంగా రైట్ సైడ్కి తిప్పాము నెక్ని, మళ్ళీ సెంటర్ తీసుకురండి. Breathe in, breathe out left, breathe in center, breathe out right, breathe in center, breathe out left, breathe in center, breathe out right, breathe in center, breathe out left, breathe in center, breathe out right, breathe in center. ఇప్పుడు నెక్ రొటేట్ చేద్దాము. ఇలా ముందుకి, ఇలా సైడ్కి ఇలా తీసుకుని వెళ్ళి పైకి breathe in up, breathe out down. Slowly breathe in up, neck rotation. అలా ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్ చేయండి, five times anti clockwise చేయండి. Five times clockwise, five times anti clockwise. Next రెండు చేతులు కూడా ఇలా చేతులు ముందుకు పెట్టుకుని ఇలా రిస్ట్, ఇలా ఫింగర్స్ అని క్లించింగ్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి ఇలా క్లోజ్ చేసి మన ఫింగర్స్ లో ఉన్నటువంటి జాయింట్స్ ఫ్రీ చేయాలి. అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. చేతి వేళ్లలోనే మన శరీరానికి సంబంధించినటువంటి అన్ని అవయవాల యొక్క నరాల యొక్క చివరి పాయింట్స్ అనేవి కాలు వేళ్లలో, చేతి వేళ్లలో అక్కడ టర్న్ అవుతూ ఉంటాయి. అంచేత చేతి వేళ్ళని కాళ్ళని కూడా బాగా మనం ఎక్సర్సైజ్ చేయటం వల్ల ఇన్నర్ ఆర్గాన్స్ అన్ని కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అదే విధంగా రిస్ట్ ని విధంగా పెట్టుకోండి, రిస్ట్ రొటేట్ చేయండి నెమ్మదిగా. ఇలా రిస్ట్ రొటేట్ చేస్తున్నాము. మన రిస్ట్ ని నెమ్మదిగా తిప్పడం వల్ల రిస్ట్ దగ్గర ఉన్నటువంటి అపాన వాయువు అనేది వెళ్ళి అక్కడ పెయిన్స్ లేకుండా, నొప్పులు లేకుండా చేస్తుంది. అదే విధంగా రివర్స్ లో కూడా ఒక సిక్స్ నుంచి ఒక ఎయిట్ టైమ్స్ మనము రొటేట్ చేస్తూ నెమ్మదిగా రొటేట్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా చేతుల్ని ఇలా ముందుకు పెట్టుకోండి, ఇలా దగ్గరకు తీసుకుని ఇలా one two three four five six seven eight nine ten. చాలా బాగా మనకి ఈ యొక్క ఎల్బో బెండింగ్ అనేది కూడా చేయాలి. ఇలా పక్కన పెట్టుకోండి, చేతులు ఇలా పక్కన సైడ్ పెట్టుకొని ఇలా one two three four five six seven eight nine ten. Shoulder rotation, shoulder ఎదురు పెట్టుకోండి, ఇలా దగ్గర తీసుకొని బ్రీత్ తీసుకుంటూ పైకి, బ్రీత్ అవుట్ చేస్తూ కిందకి, బ్రీత్ తీసుకుంటూ ఇలా పైకి షోల్డర్ని తిప్పాలి, గుండ్రంగా తిప్పాలి. ఇలా దగ్గరికి తీసుకున్నాం చేతులు, గాలి పీలుస్తూ పైకి, గాలి వదిలి పెడుతూ ఇలా కిందకి, గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ ఇలా కిందకి, గాలి పీలుస్తూ పైకి, గాలి వదులుతూ. అలాగే రివర్స్ కూడా బ్రీత్ తీసుకుంటూ బ్రీత్ అవుట్ చేస్తూ, బ్రీత్ తీసుకుంటూ బ్రీత్ అవుట్ చేస్తూ, ఈ విధంగా మనకి ఒక ఫైవ్ టైమ్స్ క్లాక్ వైజ్ చేస్తాం, ఒక ఫైవ్ టైమ్స్ మనం యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. షోల్డర్ అనేది జాగ్రత్తగా తిప్పాలి, ఎందుకంటే చాలా మంది ఫ్రోజన్ షోల్డర్ ఉంటుంది, ఏజ్ పెరిగే కొలది లేదా డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కూడా ఎక్కువగా షోల్డర్ అనేది పట్టేస్తూ ఉంటుంది అనమాట. వాటికి మనం ఎక్సర్సైజ్ అనేది ఈ ప్రాణ సంచార ఆసనాలు అనేది మనం రెగ్యులర్ గా సాధన చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అనేవి మనం పొందుతాము. ఓకే, నెక్స్ట్ చేతుల్ని చాపండి, చేతుల్ని ఇలా చేతుల్ని ఇలా చాపి ఉంచి మనం ఇలా మనం నేను ఏ విధంగా అయితే తిరుగుతూ ఉన్నానో అదే విధంగా మీరు ఈ యొక్క స్పైనల్ కార్డ్ ట్విస్ట్ అనేది ట్విస్టింగ్ అనేది జరుగుతూ ఉండాలి. నడుమును తిప్పుతూ ఉండాలి. చేతులు దగ్గరగా తీసేసుకోకూడదు. చేతులు ఏదైతే ఏ డిస్టెన్స్ అయితే ఉంచామో అదే డిస్టెన్స్ లోనే తిరుగుతూ ఉండాలి. సూర్య నమస్కారాలు కరెక్ట్ గా సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేద్దామండి. సూర్యోదయం టైంలో స్టార్ట్ చేద్దాము, ఓకేనా? అందుకే వార్మప్ నేను అప్పటి వరకు చేస్తాను అనమాట ఇంచుమించు. ఓకే, ఇప్పుడు కాళ్ళు దగ్గరగా ఉంచండి. కాళ్ళు దగ్గరగా ఉంచి ఈ చేతిని చెవికి తీసుకోండి. చెవి వరకు తీసుకుని ఇలా తీసుకోండి. మళ్ళీ చేతిని ఇలా తీసుకుంటాము. సైడ్ బెండింగ్ చేయాలన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల మన సైడ్ ఫ్యాట్ అనేది మనకి తగ్గుతుంది, ఫ్రీ అవుతుంది అనమాట. శరీరం అంతా కూడా ఫ్రీ అవుతుంది. పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు, చక్కగా పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు. నిలబడి చేయాలి, కూర్చుని కాదు. నిలబడి సాధన చేయండి. కూర్చుంటే మీకు అర్థం కాదు. నేను నిలబడి చేస్తున్నాను కాబట్టి మీరు కూడా నిలబడి కానీ కుర్చీలో కూర్చుని చేయొచ్చు, మళ్ళీ చైర్లో కూర్చుని చేసుకోవచ్చు. నిలబడడానికి ఇబ్బందిగా ఉంటే కనుక కుర్చీ కానీ ఎక్కడైనా కూర్చుని చేసుకోవచ్చు.
నిలబడి చేయలేకపోతే చైర్లో కూర్చోండి. శ్రీధర్ గారు ఎవరు ఉన్నారు అక్కడ, ఇబ్బంది చేస్తున్నారు, చైర్లో కూర్చొని చేయండి, పర్లేదు. ఇప్పుడు కాళ్ళను కొద్దిగా ఎడం చేయండి. కాళ్ళను కొద్దిగా ఎడం చేసి జస్ట్ ఈ చేతిని ఈ మోకాల వరకు తీసుకుంటాము. మళ్ళీ ఇలా వచ్చి ఈ చేతిని ఇలా మోకాల వరకు తీసుకుంటాము. ఈ చేతిని ఇలా మోకాల వరకు, ఈ చేతిని ఇలా మోకాల వరకు తీసుకుంటాము. సైడ్ బెండింగ్ అనేది చేస్తాము. ఇంకొంచెం కాళ్ళని ఇంకొంచెం కాళ్ళని దూరంగా చాపండి, చేతులు బాగా చాపండి. ఇప్పుడు ఈ హ్యాండ్ కిందకి దించేటప్పుడే ఈ హ్యాండ్ పైకి లేవ లేపాలి. మళ్ళీ లేచి మళ్ళీ ఈ హ్యాండ్ డౌన్ చేసేటప్పుడు మనకి కుడివైపు ఉన్నటువంటి చేతిని పైకి లేపాలి. మళ్ళీ అలాగే లెఫ్ట్ అప్లో ఉంటుంది, మళ్ళీ రైట్ అప్లో ఉంటుంది. ఆ విధంగా మనము ఒక టెన్ టైమ్స్ మనము సైడ్ బెండింగ్ అనేది చేయాలి. బాగా చేయాలి. పదిసార్లు మీరు కౌంట్ చేసుకొని చేయాలి. నెక్స్ట్ ఎక్సర్సైజ్కి వచ్చేద్దాము. నడుమును పట్టుకోండి. నడుమును పట్టుకొని ఇలా ఒక సిక్స్ టైమ్స్ మనం క్లాక్ వైజ్ తిప్పుదాము. One, two, three, four, five, six. Reverse కూడా సిక్స్ టైమ్స్ తిప్పుదాము. Six, five, four, three, two, one. Okay. Knee pain లేదు నాకు, నేను యాక్టివ్, నాకు అసలు మోకాళ్ళు నొప్పులు లేనే లేవండి అనేవాళ్ళు మాత్రమే ఇలా మోకాళ్ళు పట్టుకుని మోకాళ్ళను కూడా ఒక సిక్స్ టైమ్స్ తిప్పండి. One, two, three, four, five, six. Reverse. Six, five, four, three, two, one. Relax. ఇప్పుడు ఫార్వర్డ్ బెండింగ్, బ్యాక్ బెండింగ్ పదిసార్లు చేద్దాము. ఎందుకంటే సూర్య నమస్కారం చేసేటప్పుడు ఇవన్నీ చేస్తేనే శరీరం ఎక్కడ పట్టుకోదు, ఫ్రీగా ఉంటుంది అనమాట. కాళ్ళు నెల దూరం ఉంచండి. గాలిని వదులుతూ ముందుకి ఫార్వర్డ్ బెండ్ చేయాలి. ఇలా ఫార్వర్డ్ అవ్వాలి. గాలిని పీలుస్తూ ఇలా వెనక్కి వెళ్ళండి. అది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే వెనక్కి వంచొద్దు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ముందుకు వంచొద్దు. Breathe out, breathe in, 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 breathe out, breathe in. Video on చేయాలండి. వీడియో ఖచ్చితంగా ఈ రోజైనా వీడియో ఆన్ చేయాలి. ప్రతిరోజు వీడియో ఆన్ చేయలేని వాళ్ళు కూడా ఈ రోజైనా వీడియో ఆన్ చేయాలి. వీడియో ఆన్ చేయకపోతే ఎలాగా మరి ఇవాళ కూడా? ఓకే, నెక్స్ట్ ఎక్సర్సైజ్ డ్రిల్ చేద్దాము. One two three four, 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 one two three four. Relax. Okay, ఇప్పుడు మూడు ఆసనాలు చేద్దాం. తాడాసన, తిర్యక్ తాడాసన, పార్శ్వ తాడాసన, మూడు ఆసనాలు చేద్దాము. ఎవరికైనా మలబద్ధక సమస్య ఉంటే కనుక ఈ మూడు ఆసనాలు కూడా మార్నింగ్ లేచిన తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ తాగి గోరువెచ్చటి నీళ్లు, ఇప్పుడు నేను చెప్పబోయే మూడు ఆసనాలు సాధన చేస్తే చక్కగా ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. ఓకేనా? రెండు చేతులు ఇలా ఇంటర్లాక్ చేసుకోండి. చేతులు ఇలా తిప్పి అరిచేతులు ఫేసింగ్ ఆకాశం వైపు వచ్చేలా చూసుకుని గాలిని పీలుస్తూ కాలు వేళ్ళ మీద లేవాలి. తలను కూడా వెనక్కి విరిచి పైకి చూడాలి. అలా ఎంతసేపు మీరు ఉండగలరో చూసుకోండి. కనీసం ఒక పది సెకండ్లు ఉండగలిగితే బెటర్ అన్నమాట. లేదు అంటే ఒక ఫైవ్ సెకండ్స్ అయినా చూసుకోండి. డౌన్. సెకండ్ టైం మళ్ళీ చేద్దాం. బ్రీత్ ఇన్, అప్, కాలు వేళ్ళ మీద లేచాం, తలను కూడా వెనక్కి విరిచి one two three four five six, down, relax. తిరియక్ తాడాసన చేద్దాం. కాళ్ళు కొద్దిగా ఎడమ చేయండి, చేతులు ఇంటర్లాక్ చేయండి, స్ట్రైట్ చేయండి బాగా. బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్ చేస్తూ రైట్ సైడ్కి తిప్పాలి. బ్రీత్ అవుట్, మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ centre, breathe out left, మళ్ళీ బ్రీత్ ఇన్ చేస్తూ center, breathe out right, breathe in center, breathe out left, breathe in center, breathe out right, breathe in center, relax. Next పార్శ్వ తాడాసన. మళ్ళీ చేతులను ఇంటర్లాక్ చేయండి, అప్ సైడ్ బెండ్ చేయండి, breathe out, slowly breathe in center, breathe out left, breathe in center, breathe out right, breathe in center, breathe out left, breathe in center, relax. ఇవన్నీ కూడా మనం వార్మప్ స్టేజ్లో చేసాం. ఆసనాల్లా కాకుండా బాడీని కొంచెం ఫ్లెక్సిబుల్ చేయడం కోసమే మనం ఎక్కువసేపు మనం ఆసనంలో స్టే చేయకుండా మనం చేయడం అనేది జరిగింది అనమాట అండి. ఒక్క టూ మినిట్స్ విశ్రాంతిగా పడుకోండి. ఒక టూ మినిట్స్ విశ్రాంతిగా పడుకుంటే సూర్య నమస్కారాలు అనేవి స్టార్ట్ చేద్దాము.